కూలీలు చేసే పని మీద అజమాయిషీ చేస్తావు, వాళ్లతో పని చేయిస్తావు.
నిజాయితీగా ఉన్నందుకు ఫలితం చూసావుగా నువ్వు. సత్యం ఏంటంటే సఫలత అనేది ఏదో గొప్ప పని చేయడం వల్లే లభించదు. ఏ పనినైనా గొప్పగా చేయడం వల్లే అది లభిస్తుంది. చెప్పడానికి ముగ్గురు ఒకటే పని చేస్తున్నారు, కానీ వాళ్ల పని పట్ల వాళ్ల దృష్టికోణం, వాళ్ల అభిప్రాయం వేరువేరుగా ఉంది. దాని ప్రభావం వాళ్ల పనితనం మీద కూడా కనిపించింది. పదోన్నతి కేవలం మూడో వ్యక్తికే లభించింది. నిజానికి అతనికి తెలియని కూడా తెలీదు అతని పనిని ఎవరో చూస్తున్నారని, అతని కష్టాన్ని, అతని నిజాయితీని గమనిస్తున్నారు అని. అతనికి కేవలం తన పని మీద ఇష్టం, పని చేయడం పట్ల ఆనందం కలుగుతుంది, సంతృప్తి కలుగుతుంది. అలాంటి మనిషి విజయం గురించి వెతకాల్సిన అవసరం ఉండదు. విజయమే స్వయంగా అతన్ని వెతుక్కుంటూ వారి దగ్గరికి వస్తుంది. అందుకని ముందు నువ్వు మీ ఇంటికి వెళ్ళు. వెళ్ళి ఇది ఆలోచించు. నువ్వు ఏ పనిని పూర్తిగా ఇష్టంగా, పూర్తి ఉత్సాహంగా చేయగలుగుతావో ఆ తర్వాత ఆ పనిని పూర్తి నిష్ఠతో, పూర్తి నిజాయితీతో చేయి. నీ మనసుని సరైన చోట, సరైన పని మీద పెట్టు. ఏ పని చేసినా ఇది ఆలోచించి చేయి. నువ్వు ఆ పని కోసమే పుట్టావు అని, ఆ పని నీకోసమే ఉంది అని.